ఖమ్మం అనగానే మనకు గుర్తుకు వచ్చేది ఖమ్మంలో ఉన్నటువంటి కోట. దానినే ఖమ్మం ఖిల్లా అని అంటారు. ఇది నగరం మధ్యలో స్తంభాద్రి అనే కొండపైన ఉన్నటువంటిది. దీని యొక్క శాసనాలు పురాతన గ్రంథాల్లో ఖమ్మం మెట్టుగా పేర్కొనబడింది. అయితే ఈ కోట యొక్క బీజము ఇక్ష్వాకుల కాలంలో పడిందని, కాకతీయుల పాలనా కాలము ఇది క్రీస్తు శకము తొమ్మిది వందల యాభైలో ఖమ్మం మెట్టు నిర్మాణంగా పునాదులు పడినాయని చెబుతారు. సుమారు నాలుగు వందల ఏళ్ల పాటు ఈ ఇది కాకతీయుల ఆధీనంలో ఉన్నటువంటి కోట ఈ ఖమ్మం మెట్టు. ఈ కోటను రేకపల్లి పరిపాలిస్తున్న సమయంలో ముసునూరి కమ్మనాయక రాజులు బలంగా నిర్మించారు. ఆ తర్వాత సూర్యదేవర కమ్మనాయక రాజులు ఖమ్మం మెట్టును రాజధానిగా పరిపాలించారు. ఆ తర్వాత కాలంలో బహమనీ సుల్తాన్లు, కుతుబ్షాహీ వంశస్థులు ఈ కోటను మెరుగుపరచడంలో ప్రశంసనీయమైనటువంటి పాత్ర పోషించారు. మొదట దీని పేరు ఖమ్మం మెట్టు. కుతుబ్షాహీ వంశస్థులు దీని పేరు ఖమ్మం మెట్టుగా, ఆ తర్వాత ఖమ్మం మెట్టుని కుతుబ్షాహీల కాలంలో ఖమ్మం ఖిల్లాగా వ్యవహరించడం మొదలుపెట్టారు. ఇది ఒక హిల్ ఫోర్ట్. దీని యొక్క ఎత్తు ఎనిమిది వందల అరవై ఏడు మీటర్లు, అంటే రెండు వేల ఎనిమిది వందల నలభై నాలుగు అడుగులన్నమాట. ఇది ఇప్పుడు గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఆధీనంలో ఉన్నది. ఇక్కడ దీనిని పరిపాలించినటువంటి వారు ముసునూరు నాయకులు, గురిజాల నాయకులు, ఇంకా శ్రీకృష్ణదేవరాయ, తులువ డైనాసిటీ, కుతుబ్షాహీ డైనాసిటీ వీరంతా కూడా ఈ ఖమ్మం మెట్టుని పాలించిన వారు. అయితే ఆర్కియాలజికల్ సర్వే ప్రకారము ఇది రెండు వేల ఐదు ఐదులో ఇది మొత్తము డిస్ట్రాయ్ అయిందని ఇక్కడ పరిస్థితి అనేది తెలుపబడింది. ముసునూరు నాయకులు కట్టించిన ఇది వాడకంలో ఉన్నది. కాకపోతే దీన్ని టూరిజం ప్లేస్గా మనము చెప్పుకుంటున్నాము. దీనికి వాడినటువంటి వస్తువులు స్టోను, లైమ్ స్టోను, మార్టరు ఈ విధంగా వీటికి ఉపయోగించారు. ఇది పూర్తిగా ఇప్పుడు డిస్ట్రాయ్ అయ్యి శిథిలావస్థలో ఉన్నటువంటి కోట అన్నమాట. అయితే సుల్తాన్ కులీ కుత్బుల్ పదిహేను వందల ముప్పై ఒకటిలో అప్పటి ఖమ్మం పాలకుడైన సితాబ్ ఖాన్ను అంటే సీతాపతి రాజును ఓడించి ఖమ్మం కోటను స్వాధీనం చేసుకున్నాడని చరిత్ర చెబుతుంది. అప్పటి నుండి ఈ దుర్గం కుతుబ్ షాహీల పాలనలోనే ఉంది. పదిహేడవ శతాబ్దంలో తక్కిన తెలంగాణ లాగా అసఫ్ జాహీల పాలనలోకి వచ్చింది. గ్రానైట్ రాళ్లతో నిర్మించిన ఈ పటిష్టమైన కోట నాలుగు చదరపు కిలోమీటర్ల మేర విస్తరించి ఉంది. కోటకు పది ద్వారాలు ఉన్నాయి. పశ్చిమం వైపున దిగువ కోట ప్రధాన ద్వారం, తూర్పు వైపున ద్వారాన్ని రాతి దర్వాజా లేదా పాత దర్వాజా అంటారు. కోట చుట్టూ అరవై ఫిరంగులు మోహరించే వీలు కలదు. కాకపోతే ఇప్పుడు శిథిలావస్థలోకి వచ్చేసి ఇక్కడ మనకి ఒకటి రెండు మాత్రమే ఫిరంగులు కనిపిస్తాయి.
కోట లోపల జఫర్ దౌలా కాలంలో నిర్మించిన ఒక పాత మసీదు, మహలు ఉన్నాయి. కాకపోతే మనం ఇప్పుడు ఈ వీడియోలో చూపించడానికి వీలు కలగలేకపోయింది. ఇదంతా శిథిలావస్థలో ఉన్నది, భయంకరమైనటువంటి వాతావరణంలో ఉన్నది కాబట్టి మనము ఈ వీడియోలో పూర్తిగా చూపించలేకపోయాము. అరవై అడుగుల పొడవు, ఇరవై అడుగుల వెడల్పు ఉన్న జాఫర్ బౌలి అనే బావి కూడా ఉందట ఈ యొక్క కోట పైన. కోటపై ముట్టడి జరిగినప్పుడు తప్పించుకోవడానికి ఒక రహస్య సొరంగం కూడా ఉంది. వర్షపు నీటిని నిల్వ చేసుకోవడానికి నీటి కాలువలు కూడా ఇక్కడ ఉన్నాయి. వెయ్యేళ్ల ఘన చరిత్ర కలిగిన ఖమ్మం ఖిల్లా ఎన్నో సజీవ సాక్ష్యాలకు ఆధారంగా నిలుస్తోంది. కాకతీయుల రెండో రాజధానిగా వెలుగొందింది. రాచరిక వైభవానికి ప్రతీక ఖమ్మం ఖిల్లా. ఇందుకు సాక్ష్యాలుగా ఎన్నో ఆనవాళ్లు కనిపిస్తాయి. ఈ కోటపై కనిపించే శాసనాలు, రాతి కట్టడాలు, బురుజులు, ఫిరంగులతో పాటు అన్ని కాలాల్లోనూ పుష్కలంగా నీరుండే కోనేరు వంటివన్నీ కూడా వాటికి సుదీర్ఘ చారిత్రక రాచరిక వైభవానికి సజీవ సాక్షులే. సో ఎంతో విశిష్టత కలిగినటువంటి ఈ యొక్క ఖమ్మం కోటని వెలుగుమట్ల గ్రామానికి చెందినటువంటి లక్ష్మారెడ్డి, రంగారెడ్డి, వేమారెడ్డి అనే రైతులు తమ వ్యవసాయ భూములను సేద్యం చేసుకోవడానికి ఇక్కడ నీరుని ఉపయోగించుకునేవారట క్రీస్తు శకం పంతొమ్మిది వందల తొంభైలో. సో ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. దీని యొక్క చరిత్ర పూర్తిగా తెలియాలి అని అంటే నేను నెక్స్ట్ ప్రాపర్గా ఇంకొక వీడియో అనేది చేస్తాను. సో మీకు ఈ వీడియో నచ్చినట్లయితే, ఇది ఇన్ఫర్మేటివ్ అని అనుకుంటే దయచేసి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయగలరు. మన తెలంగాణలో ఉన్నటువంటి అనేక కోటలు, పురాతనమైనటువంటి దేవాలయాల గురించి మన ఛానల్లో అప్లోడ్ చేస్తున్నాను. దయచేసి విజిట్ చేయండి. Thank you friends for watching.